శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారికి జూలై 24 గురువారం అసలు ఒక నమ్మక ద్రోహం జరగబోతుంది. అసలు మనం నమ్మిన వాడే మనకు ద్రోహం చేయబోతున్నాడంటే అసలు ఎవరూ నమ్మలేరు. అలాగే ఈరోజు జూలై మధ్యాహ్నం తర్వాత కూడా వీరికి మకర రాశి వారికి కొన్ని జాగ్రత్తలు, కఠినమైనటువంటి నిజాలు కూడా బయటపడే సందర్భాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఈరోజు వారి యొక్క మనస్తత్వంతో కలిసి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు అమావాస్య, అలాగే ముఖ్యంగా వీరు చేయవలసినటువంటి చిన్న పరిహారం కూడా చెప్తాను. అలాగే ఈరోజు మకర రాశి వారు పూర్తిగా మనం చూస్తే నమ్మిన వాడే ఏ విధమైనటువంటి ద్రోహం చేయబోతున్నాడు, అసలు కఠినమైన నిజాలు మీ ముందుకు వస్తున్నాయి. ఈరోజు ఎలా గడపాలి, ఎవరిని విశ్వసించాలి, ఎవరిని కాదు, అన్ని విషయాలు తెలుసుకోవండి. చివరకు మీకు శాంతినిచ్చే శుభ సూచనలు కూడా అందించబడుతున్నాయి. కాబట్టి ఈ వీడియో ఎక్కడా కూడా మీరు ఆపకుండా పూర్తిగా చూడండి, స్క్రిప్ట్ చేయకుండా చూసే ప్రయత్నం చేయండి. ఎన్ని పనులున్నా సరే ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి చూడండి, 10 నిమిషాలు కూడా పట్టదు ఈ వీడియోకి. మనం చూసుకుంటే వీరికి శని ప్రభావం వీరికి రాత్రి నుంచే మంచి అనుభూతిని అందిస్తుంది. ఎందుకంటే ఇది వీరికి రహస్యాలను బయటపెట్టేటువంటి స్థానంలో ఉంటుంది చంద్రస్థానం. అలాగే వీరికి విరోధులు కూడా చాలా యాక్టివ్గానే మారుతున్నారు. నమ్మినటువంటి వ్యక్తులు వెనక నుంచి కలహాలు సృష్టించేటువంటి అవకాశాలు కూడా చాలా బలంగా కనపడుతున్నాయి. కాబట్టి ఈరోజు మధ్యాహ్నం తర్వాత ఒక వ్యక్తి మీకు దరిదాపుల్లో కూడా ఊహించిన నిజాలు తెలుస్తున్నాయి. మీరు వ్యక్తిగతంగా ఉన్నాయి. అసలు నమ్మిన వాడే ద్రోహం చేసేటువంటి సూచనలు ఏమేమి ఉన్నాయో ఇప్పుడు మీకు ఈ వీడియోలో తెలుస్తున్నాను. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మీరు కనుక మకర రాశి వారైతే ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదాల్లో, మరియు శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలలో, మరియు ధనిష్ట నక్షత్రము 1, 2 పాదాలలో పుట్టిన వారు మనకి మకర రాశి కిందకైతే వస్తారండి. మకర రాశి రాశి చక్రాలలో 10వ రాశి. 10వ రాశి అయినప్పటికీ ఇది చూసుకుంటే మన సంఖ్యాశాస్త్రం ప్రకారము నెంబర్ 1గా నిలబడాల్సినటువంటి రాశి. ఎందుకంటే ఇందులో ఉండేటువంటి వారు తెలివితేటలు ఉన్నవారు, అదృష్టం కలిగిన వారు, ఐడియాలు కలిగిన వారు, మనస్ఫూర్తిగా చేయగలుగుతారు, ఏ పనైనా ముందుకు వెళ్తారు, ఎక్కడున్నా కానీ సాధించగలుగుతారు. ఎక్కడ ఉన్నా ఏ పనైనా ఎలా చేయాలనుకున్నా ఎలా మొదలు పెట్టాలనుకున్నా కూడా వీడికి కొన్ని ఐడియాలు తెలుస్తాయి. అలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు అందరూ కూడా ఈ మకర రాశిలోనే ఉన్నారు. పైగా శ్రీ కలియుగ దైవమైనటువంటి శ్రీ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారు పుట్టినటువంటి నక్షత్రం కూడా శ్రవణ నక్షత్రం అయి ఉండటం మకర రాశిలో ఉన్నటువంటి వారికి ఒక ప్రత్యేకమైనది అనమాట. పైన పుట్టిన వారు ఉత్తరాషాఢంలో అయినా లేదా కింద పుట్టిన వారు ధనిష్ట నక్షత్రం అయినా కూడా ఈ రెండింటి వారికి ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం అనేది నిండుగా లభిస్తూ ఉంటుంది. అయితే ఈరోజు నమ్మిన వాడే ద్రోహం చేసేటువంటి సూచనలు మీకు ఏ విధంగా ఉన్నాయంటే కూడా వివరంగా చెప్తున్నాను.
ఈరోజు మధ్యాహ్నం తర్వాత మీరు దాదాపుగా అస్సలు ఊహించలేరు. ఎందుకంటే మీరు వ్యక్తిగతంగా ఆసక్తి చూపిన, సహాయం చేసిన వారే మీలో తిరుగుబాటు చేసేటువంటి అవకాశం చాలా బలంగా కనపడుతుంది. అసలు అది మీరు అస్సలు తట్టుకోలేరు. ఎందుకంటే మీరు ఎవడైతే ఇష్టపడుతున్నారో, ఎవరైతే అభిమానిస్తున్నారో, ఎవడైతే మనవాడు, మనకు నమ్మినవాడు, మనకు నమ్మిన బంటు అని ఎవరైతే మీరు గ్రహిస్తున్నారో వాడు చూపినటువంటి, మీరు చూపించినటువంటి సహకారం, మీరు చేసినటువంటి సహాయం మొత్తం మర్చిపోయి నువ్వు మాకేం చేసావు, నీకంటే మాకు సంబంధించిన వాళ్ళే గొప్ప అనే ఒక స్థాయికి వస్తారు. అలాంటి ఆలోచన మిమ్మల్ని మానసికంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది. అలాగే మీకు తెలియకుండా ఒక పెద్ద ఒప్పందం మీద ఎవరో వెనుక నుంచి పనిచేస్తున్నారు. ముఖ్యంగా స్నేహితుల దగ్గర కానీ లేదా దగ్గర బంధువులలో కానీ మాటలు విని నిర్ణయం తీసుకుంటే నష్టపోతారు. కాబట్టి మీరు ఈరోజు నమ్మించేవాడు మీకు ఎటు నుంచైనా రావచ్చు, చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇంకా వీరి యొక్క మనస్తత్వ విశ్లేషణలోకి వస్తే మకర రాశి వారు సాధారణంగానే శ్రమించేటువంటి వారు. అసలు శ్రమించడానికి అస్సలు భయపడరు. ఎందుకంటే వీరికి శ్రమ అంటే చాలా ఇష్టం. ఆ శ్రమకు తగ్గట్టు ఫలితం దక్కించుకోవడం కూడా ఇష్టమే. అంతర్గతంగా వారు చుట్టూ ఉన్నటువంటి వారు ఎప్పుడూ కూడా వీళ్ళని విశ్వసిస్తూ ఉంటారు. కానీ మితంగా విశ్వసించాలి. పనితీరును ఒక స్పష్టంగా ఉంటుంది వీరికి. కానీ భావోద్వేగాలు అస్సలు బయట పెట్టరు. ఇలాంటి వారిని ఎవరైనా ద్రోహం చేస్తే చాలా లోతుగా గాయపడతారు. ఈరోజు మనస్తత్వ పరంగా ఒక పెద్ద షాక్ తగిలే అవకాశం కూడా వీరికి కనపడగుతుంది. కాబట్టి వీరికి అనేక రంగాలలో వీరికి నష్టాలు కలిగించేటువంటి వ్యక్తులు వీరికి అడుగడుగున అడుగడుగున ఉన్నారు. కాబట్టి వీరికి ముఖ్యంగా 4 రంగాలలో వీరికి కనిపిస్తుంది. అవన్నీ కూడా నీకు వివరంగా చెప్తాను. ఒకటి, ఉద్యోగం, వ్యాపారాల్లో గమనించాల్సిన విషయాలు వీరికి కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఉద్యోగాలలో వీరికి కొంచెం ఒత్తిడిగా ఉంటుంది. ఎవరైనా మీపై కుట్రలు పన్నే అవకాశం కూడా చాలా బలంగా ఉంది. ఇది మీరు పిన్ అవుట్ పాయింట్ పిన్గా రాసి పెట్టుకోవాలి. ఎందుకంటే మీ అభిప్రాయాలు చాలా బలంగా చెప్పకపోతే మీపై నిందలు పడతాయి. కొన్ని మీపై కొద్దిగా చికాకులు కలిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక వ్యాపారాల్లో కానీ భాగస్వాములపై కానీ పూర్తిగా ఆధారపడకండి. ఏ నిర్ణయాలైనా తీసుకునే ముందు చక్కగా ఆలోచించండి. సీక్రెట్ డాక్యుమెంట్లు మరియు లావాదేవీల విషయాలపై కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సిన విషయం ఇది. ఎందుకంటే ఈరోజు మీరు చేసేటువంటి సీక్రెట్లే కానీ, మీరు చేయవలసిన పనులే కానీ కూడా చాలా అప్రమత్తంగా, చాలా జాగ్రత్తగా ఉంటేనే మీకు ప్రతి పని, ప్రతి అనుకున్న పనులు కూడా విజయం సాధిస్తారు. ఇక చూసుకుంటే నిర్ణయాలు తీసుకునే ముందు చాలా చక్కగా ఆలోచించండి. సీక్రెట్ డాక్యుమెంట్లు, లావాదేవీలు మీరు అలాంటివి చేయకూడదు చేయాలి. ఇక ఏ నిర్ణయం తీసుకునే ముందైనా ఒకటికి 10 సార్లు ఆలోచించుకోవడం మంచిది. ఇది మొట్టమొదటిగా ఉద్యోగం, వ్యాపార రంగాల్లో. ఇక రెండో దానికి వచ్చేపాటికి కుటుంబం మరియు సంబంధాల విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సందర్భం. ఎందుకంటే ఇంట్లో ఒక వ్యక్తి మాటలు కుటుంబంలో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య అనుమానాలు తలెత్తే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. బంధువులు మాటలు విభేదాల వల్ల ఏర్పడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆస్తి మరియు ధన విషయాల్లో కూడా మీరు ఊహించని విధంగా చికాకులు కనిపిస్తున్నాయి. ఇక ధనం మరియు ఇక మూడో విషయానికి వస్తే మనకి ధనము మరియు అప్పుల విషయంలో కూడా మీ పరిస్థితి అనేది కొంచెం చికాకుగా అనిపించవచ్చు. ఈరోజు నమ్మిన వాళ్ళే మిమ్మల్ని మోసం చేసేటువంటి వాటిల్లో కూడా డబ్బు విషయంలో, అప్పుల విషయంలో కొద్దిగా కనిపిస్తుంది. అందులో ముఖ్యంగా ఒకసారి ధనం పోవచ్చు, కానీ తిరిగి రావడానికి సమయం పడుతుంది. అప్పులు తీసుకోవాల్సిన అవసరం వస్తే పునరాలోచించండి. కొన్ని ఖర్చులు అనివార్యాలుగా ఉంటాయి. ముఖ్యంగా ఆరోగ్యం, ఇంటి అవసరాల కోసం తీసుకోవాల్సినటువంటి ఖర్చులు చాలా నిదానంగా తీసుకోవాలి. ఎందుకంటే మీకు ధన విషయంలో, అప్పుల విషయంలో కూడా మీ పరిస్థితి అనేది విషమించే అవకాశాలు చాలా బలంగా కనపడుతున్నాయి. సో, ఈరోజు చాలా జాగ్రత్త. ఇక మనం చూసుకుంటే నాలుగో దానిగా ఆరోగ్యము మరియు మానసిక ఒత్తిడిపై కూడా మీకు ప్రభావం ఎక్కువగా చూపించేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈరోజు మీకు మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. అలాగే ఒత్తిడితో కూడా గురి కావచ్చు. నిద్రలేమి సమస్యలు కూడా ఉంటాయి. ఒళ్ళు కూడా కొద్దిగా ఇబ్బందులకరంగా అనిపించవచ్చు. చెస్ట్ దగ్గర కొంచెం తిమ్మిరి, ఒత్తిడి అనుభూతి కనిపిస్తే వెంటనే డాక్టర్‌ని సంప్రదించండి. అలాగే యోగా మరియు ప్రాణాయామం లాంటిది కూడా చేయటం మంచిది. ఎందుకంటే ఈరోజు మిమ్మల్ని నమ్మించినోళ్ళు మిమ్మల్ని వెన్నుపోటు పొడుస్తున్నారని మీకు తెలిసినప్పుడు, మీకు తెలియకుండానే కొద్దిగా మనసులో బాధ కలుగుతుంది. దానివల్ల వీక్‌నెస్ వస్తుంది. దానివల్ల కొద్దిగా గుండెలో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కాబట్టి మీరు అలాంటి ఆలోచనలు ఉన్నప్పుడైతే ఖచ్చితంగా మీరు వెళ్ళి కొంచెం డాక్టర్ దగ్గర చెక్ చేయించుకోవాలి. అలాగే కొంచెం సేపు ప్రశాంతంగా కూర్చొని ఒక 5 నిమిషాలు ఊపిరిని పీలుస్తూ వదలటం చేయండి. మీకు కొంచెం బీపీ కంట్రోల్‌లో అవుతుంది. ఇక శత్రువులు, పూర్వజన్మ కర్మలు అనుమానాస్పదమైనటువంటి వ్యక్తులు ఎలా ఉన్నారంటే, పూర్వజన్మ రుణాలు చాలా మందికి రక్త సంబంధాల్లో ఉండేటువంటి ద్రోహుల్లా కనిపిస్తారు. ఒక స్నేహితుడు మాటల్ని గమనించండి. అతడు ఎవడో గురించి మీకు తప్పుదారి చూపిస్తున్నాడని అనిపిస్తుంది. ఇక వర్క్ ప్లేస్‌లో ఉన్నటువంటి ఒక మహిళ లేదా ఒక సహచరులు మీ పట్ల రహస్యంగా అసూయతో వ్యవహరిస్తున్నాడా ఆమె అని కూడా మీకు అనిపిస్తుంది. ఆమె లేదా అతడు. కాబట్టి ఈరోజు మీకు అర్థమయ్యేటువంటి అవకాశాలు కానీ, దాంతో మీరు సంఘర్షణలకు వెళ్ళకూడదు. ధైర్యంగా ఎదుర్కోండి. నెగెటివ్ రియాక్షన్ కూడా మీకుంటుంది. ఈరోజు మీరు చూసుకుంటే కుదిరితే హనుమాన్ చాలీసా చదవండి ఈరోజు, రేపు. గోమాత లేదా పిల్లల పట్ల సేవ చూపించండి. ఇక రాత్రి నిద్రపోయే ముందు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించండి. ఎవరిని నమ్మే ముందు వారి గతం గమనించండి. మీ డాక్యుమెంట్లు, డిజిటల్ సమాచారాన్ని గోప్యంగా ఉంచండి. ఇక జూలై 24 మకర రాశి వారికి ఒక పరీక్ష రోజు. కానీ అదే రోజు వెలుగులో తీసుకురాబోతుంది. కాకపోతే ఈ రోజు అమావాస్య అయినప్పటికీ ఈ రోజు తర్వాత నుంచి మీకు అద్భుతంగా ఉండబోతుంది. అలాగే మీరు నమ్మినటువంటి వాడు ద్రోహం చేయడం వల్ల మీరు నష్టపోయినా మీరు గొప్ప పాఠం నేర్చుకుంటారని గమనించాలి. ఇక జాగ్రత్తలు పాటిస్తే ఈరోజు మీ జీవితాన్ని రక్షించుకోగలదు. మీరు ఏమి అనుభవించారో కామెంట్ రూపంలో మాకు చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మా ఛానల్‌ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరి మకర రాశి వారి కోసం జూలై 24 ఈరోజు మరి ప్రత్యేకంగా విషయాలు అన్ని విషయాలు తెలుసుకున్నాం కాబట్టి మా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే నొక్కడం అయితే అస్సలు మర్చిపోద్దండి. ఇక అందరికీ నమస్కారం. స్వస్తి.